డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏడు ఏళ్ళు ఉంటాయి. అతి కష్టం మీద దుర్గేష్ గారిని పక్కకు పంపించి రాజమండ్రిలో సీటు సంపాదించుకున్న, ఇప్పటికి కూడా పూర్తి స్థాయి ప్రాధాన్యత లేని చౌదరి గారు, గోరంట్ల చౌ బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడుతూ ఎంత పెద్ద మనిషి ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఆయన? కనీసం చూశారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో విన్నారా? యుక్తాయుక్త చక్షణ జ్ఞానం లేకుండా నిన్ను చంపేస్తే నిన్ను చంపుతాం, జగన్ గారి తల నరుకుతాం, నరికితే తప్పేంటి? ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్ని వీధుల్లో తేల్చుకోవడానికి తయారు చేస్తా ఉన్నారా మీరు? ప్రజాస్వామ్యాన్ని కాలరాసి మీకు భయం పుట్టుకొస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పేరు విన్నా అది నిరంతరం తలుచుకుంటూ ఉంటారు. ఒక సినిమా ఫ్లెక్సీ అంశాన్ని మీ కార్యకర్త, మీకు సంబంధించిన వాడు, మీ మెంబరు, మీ వాడు, మీ పార్టీలో ఉన్న ఫ్యామిలీ దాన్ని తెచ్చి అక్కడ పెడితే దాన్ని అదునుగా ఆసరాగా తీసుకొని మీరు ఇంత కాన్స్పిరసీ వార్తల్ని, కాన్స్పిరసీని స్ప్రెడ్ చేస్తూ ఉన్నారే. మేము అడగకూడదా మిమ్మల్ని ఈ విధంగా? అనుమానం మొదలైంది అందరికి కూడా. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకి రక్షణ ఉండదు, జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణ ఉండదు, ఎక్కడేసి రక్షణ ఉండదు. మిర్చియాడుకు పోతే వదిలేస్తారు, తెనాలికి పోతే వదిలేస్తారు, పొదిలికి పోతే వదిలేస్తారు. ప్రతిపక్షాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తాయని ముఖ్యమంత్రి గారు తన స్థాయిని తగ్గించుకునో, మర్చిపోయో, లేక కేవలం రాజకీయ నాయకుడిగానో, లేక తెలుగుదేశం పార్టీ అధినేతగానే భావించి ఆలోచించి ప్రతిపక్ష నాయకుడిని భూస్థాపితం చేస్తాను, నేను భూస్థాపితం చేసే మార్గంలో ఉన్నాయని చెప్పిన దానికి ఈ కుట్రలో భాగం కాదా? కాదంటే మీరు ఏం సమాధానం చెప్తారు? భాష గురించి మాట్లాడతారా? మీ వీడియోలు పంపిస్తాం, మీరు చూసుకోండి. వాళ్ళ అమ్మ మొగుడనో వాళ్ళ నాయనమ్మ మొగుడనో రకరకాలుగా మాట్లాడారు మీరు. ఇంకా పెద్ద పెద్ద భాష వాడారు మీరు. అట్లాగే ఇప్పుడు సకల శాఖ మంత్రిగా ఎదుగుతున్నా ఒక పెద్ద మనిషి కడ్రాయలతో పరిగెత్తిస్తామని చెప్పలేదా? ఇంకొక ఆయన దేవునికి మొక్కోండి మీరు, అధికారులు మేము వస్తే మీ సంగతి నీకు పెద్ద డైలాగు మీరు వినలేదా? బహుశా విని సంతోషపడి ఉంటారు మీరు. అట్లాగే ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా వచ్చిన పెద్ద మనిషి కూడా ఎన్ని మాట్లాడారు? వైసీపీ కార్యకర్తల్ని, నాయకులను ఉద్దేశించి ఎంత భాష వాడారు, ఊగిపోయారే.
మరి మీరు భాష గురించి మాట్లాడితే ఎట్లా? ఈ ధైర్యం లేక మీరు డైవర్షన్ పాలిటిక్స్ని, నాకు భయం వేస్తుంది ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఏదైనా కుట్ర జరుగుతూ ఉందేమో అని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లేకుంటే మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు, మిమ్మల్ని నిలబెట్టే వాళ్ళు ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మీరు ఏదైనా ఒక కాన్స్పిరసీతో కూడిన ఒక ఆలోచన మీ దగ్గర ఉందేమో అని భయం వేస్తూ ఉంది. ప్రజల్ని కోరుకుంటా ఉన్నవిని గమనించాలా? ఎక్కడ పోయినా పోలీసుల్ని ఇవ్వరు, ఎక్కడ పోయినా ఎవరు వచ్చి మాట్లాడరు, కార్యకర్తలే కాపాడుకొని ముందుకు పోతూ ఉంటారు. తెలీదా?